గంగా ఆ విషయం చెప్పగానే ఇక గంగాధర్ ఏడుస్తూ ఉంటాడు. ఇక గంగాధర్ వాళ్ళ నాన్నని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. అసలు ఎలా జరిగిందమ్మా అని అంటూ ఏడుస్తూ ఉంటారు. ఇక గంగా కూడా ఏడుస్తూ శుభ్ర అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక అందరూ ఒకే చోట ఉన్న బాడీ దగ్గరికి గంగా వెళ్తూ ఉంటుంది నడుచుకుంటూ. ఇక అదే శుభ్ర బాడీ అని చెప్పి ఇక అలానే కింద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ శుభ్ర అని గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఇక గంగాధర్ కూడా వాళ్ళ నాన్నని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక శుభ్ర భుజం మీద చేయి వేస్తూ ఉంటుంది. ఇక ఎవరా అని గంగా చూసేసరికి ఇక శుభ్ర ఉండగానే ఒకసారిగా గంగా షాక్ అయి చూస్తూ ఉంటుంది. శుభ్ర నువ్వా, అసలు ఎక్కడ వెళ్ళిపోయావు, ఇంకోసారి అలా వెళ్తావా శుభ్ర అని అంటూ ఉంటుంది. ఇక అది చూసిన గంగాధర్ కూడా దగ్గరికి వచ్చి ఇక పట్టుకొని ఉంటారు. చెంగయ్య కూడా ఇక ఎక్కడ వెళ్ళిపోయావమ్మా అని చెప్పి ఇక పట్టుకొని ఉంటాడు. ఇంకోసారి అలా వెళ్ళకు అని గంగ అంటూ ఉంటుంది. ఇక అందరూ ఇక హ్యాపీగా గంగాధర్ గంగ ఇక శుభ్ర చేయి పట్టుకొని అలా నడుచుకుంటూ హ్యాపీగా వెళ్తూ ఉంటే ఇక చెంగయ్య మనసులో శుభ్రని వీళ్ళిద్దరిని కలుపుతుంది అనుకుంటూ మనసులో అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక శరత్ వెళ్ళిపోవడం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నేను చెప్పినా వినకుండా వెళ్ళిపోయిందని చెప్పి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఇక గంగా వస్తూ ఉంటుంది. శుభ్ర దొరికిందండి, గుడిలో ఉందంట, మేము ఎంత భయపడ్డామో తెలుసా అని చెప్పి అంత జరిగిందని చెప్తుంటే సరే అని అంటూ ఉంటాడు. అవును బగి ఎక్కడ అని అడుగుతుంటే వాడు ఫీల్ అయ్యాడు. నువ్వు వాడి బర్త్డే అని చెప్పి చూడకుండా అలా శుభ్ర కోసం వెళ్ళిపోయేసరికి వాడు చాలా ఫీల్ అయ్యాడు. ఈరోజు వారి బర్త్డే స్పెషల్ డే, అలాంటిది నువ్వు వాడి పక్కన ఉండాలి కానీ ఇలా వెళ్ళిపోవడం ఏంటి? అవును నిజమే, ఆ అమ్మాయి తప్పిపోయింది, కానీ ఇలా బగీర్ పుట్టినరోజు అని చూడకుండా నువ్వు వెళ్ళిపోవడం మంచిగా లేదు, వాడు ఎంత ఫీల్ అవుతాడో తెలుసా అని చెప్పి అంటూ ఉంటే ఇక జాను అలానే చూస్తూ ఉంటుంది. చూడు జాను, నువ్వు ఇద్దరిలో ఎవరికి ప్రయారిటీ ఇవ్వాలంటే ముందు ఎవరికి ఏ ప్రమాదం వచ్చినా సరే ముందైతే నువ్వు బగికే ప్రయారిటీ ఇవ్వాలి అని చెప్పి ఇక శరత్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక గంగాధర్ కూడా ఇంటికి వస్తూ ఉంటారు. ఇంకోసారి అలా వెళ్ళకమ్మా అని చెప్పి ఇక చెంగయ్య శుభ్రతో అంటుంటే సరే తాతయ్య అని అంటూ ఉంటాడు. ఇక గంగాధర్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. నేను మేడంకి మెసేజ్ చేయాలా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. సరే చేద్దామని చెప్పి ఇక ఫోన్ తీసి మెసేజ్ చేస్తూ ఉంటాడు. ఇక మెసేజ్ చూసి ఇదేంటి గంగాధర్ మెసేజ్ చేస్తున్నాడు, ఇప్పుడే కదా అక్కడి నుంచి వచ్చాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఏం చేస్తున్నాడో చూద్దామని చెప్పి చూస్తూ ఉంటే నేను మీతో మాట్లాడాలి మేడం అని అంటుంటే కుదరదు అని చెప్పి అంటుంటే నేను శుభ్ర గురించి మాట్లాడాలి, సరే చెప్పండి అని అంటూ ఉంటుంది మెసేజ్లో. ఇలా కాదు, మెసేజ్లో కాదు, నిన్ను సపరేట్గా కలవాలి అనగానే ఇక సరే అని అంటూ ఉంటుంది. ఇక ఒక దగ్గర గంగా గంగాధర్ కలుసుకుంటూ ఉంటారు. శుభ్ర చాలా బాధపడుతుంది. బాధపడుతూ అలా గుడికి వెళ్ళింది. వాళ్ళ అమ్మ లేదని చాలా బాధపడుతూ ఉంది. వాళ్ళ అమ్మ ఈరోజు కూడా పుట్టినరోజు లేదని చెప్పి తను ఎంతో బాధపడుతుంది. అసలు విషయం చెప్పడేంటి అని ఇద్దరు చంద్ర అనుకుంటూ ఉంటారు. ఇక చెప్పండి అని గంగా అంటుంటే, మీరు శుభ్ర దగ్గరికి రావాలి, ఈరోజు పుట్టినరోజు జరిపించాలి అని చెప్పి అంటుంటే, అది కాదు, మీరేం మాట్లాడకుండా మాతో వచ్చేయండి ప్లీజ్, నా కోసం కాదు శుభ్ర కోసం అని చెప్పి అంటుంటే సరే అనగానే ఇక ఆనందపడుతూ ఉంటాడు గంగాధర్. ఇక గంగాధర్ ఇంటికి వచ్చి శుభ్రకి చెప్తూ ఉంటాడు, ఈరోజు నీకు ఒక సర్ప్రైజ్ ఉందమ్మా అని అంటుంటే, నువ్వు పుట్టినరోజు అలా డా సైడ్గా ఉన్నావేంటి అనగానే ఏంటా సర్ప్రైజ్ అని అంటూ ఉంటుంది శుభ్ర. సర్ప్రైజ్ చెప్తే సర్ప్రైజ్ ఎలా అవుతుంది, నేను చెప్పను అని అంటూ ఉంటాడు. ఇక అన్నీ బర్త్డేకి అన్నీ తయారు చేస్తూ ఉంటారు.